ఆ రోజు రాముడు సీతమ్మ తల్లిని అనుమానించినప్పుడు ఎవరితో సంబంధం ఉంది నిరూపించు అని సీతమ్మ తల్లి రాముణ్ణి నిలదీసుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు. హరిశ్చంద్రుడు భార్యను అమ్మకానికి పెట్టినప్పుడు ఎందుకు అమ్మకానికి పెడుతున్నావని నిలదీసుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు. ఆనాడు ద్రౌపదిని జూదంలో తాకట్టు పెట్టినప్పుడు తాకట్టు పెట్టడానికి వస్తువునా లేకపోతే మనిషినా అని తిరగబడుంటే ఈరోజు ఆడదాని పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఆడదాని మెడలో మూడు ముళ్ళు వేసి సప్తపది నడిచి ప్రమాణాలు చేసి ఉంటానని ప్రమాణం చేసి ఆడది ఒక మగాడితో మాట్లాడినా కూడా తప్పు పడతారు. రోజు ఇంటి నుంచి ఏడిపించి పంపిస్తున్నారు, ఇంటికి శోకం మంచిది కాదు అని అవని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఆ రోజు త్వరలోనే వస్తుంది. ఆ రోజు అందరూ కలిసి నీ కాళ్ళ మీద పడి నిన్ను క్షమాపణ అడుగుతారు. నీ భార్య గొప్పతనం ఏంటో నీకు తెలుస్తుంది శ్రీకర్ అని సుజాత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. పక్కన బంగారు తల్లి అమ్మవారి కటాక్షం ఉంది, బంగారు తల్లిని చూసుకుంటూ బ్రతికేస్తాను అని అవని అక్షయ్ను చూపిస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, నీ కూతుర్ని కాదన్నావు, నువ్వు నాన్నవి కాదన్నావు, నాన్న అనే పిలుపు కోసం పరితపించే రోజు వస్తుంది నాన్న. తప్పు చేసి ఇంట్లో నుంచి బయటికి పోవట్లేదు, తప్పు చేయలేదని నిరూపించుకోవడం కోసమే వెళ్తున్నామని చెప్పి అక్షయ శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక సుజాత అవని అక్షయ్ని తీసుకుని గడప దాటేస్తుంది. ఇక పెద్దిరాజు కుటుంబ సభ్యులందరి సమక్షంలోకి వచ్చి, లోకంలో ఇలాంటి అత్తలు, తోడికోడళ్ళు, మొగుళ్ళు, మామలు ఉంటే గనక ఆడపిల్లలు ఉరితాడికి దగ్గరైపోతారు. అవని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది, కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. మీ ఇంట్లో ఉంటూ మీ ఉప్పు తింటూ మీ నీడన బ్రతుకుతూ ఇలా ఎందుకు అన్నానో అందరూ కూడా ఒకసారి ఆలోచించండి అని పెద్దిరాజు కుటుంబ సభ్యులందరికీ చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ రూమ్లోకి వస్తాడు. అవనితో గడిపిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవని కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ మ్యారేజ్ డే రోజు నిన్ను ఎవరు కూడా విడదీయలేరు అని శ్రీకర్ చెప్పిన మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలాగే అక్షయ్ను శ్రీకర్ గుర్రంలాగా మీద కూర్చోబెట్టుకుంటే అవని అన్నం తినిపించిన విధానాన్ని అక్షయ్ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక అలా మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటారు. అదే సమయానికి ఆటో వస్తుంది. సుజాత ఆటో ఆటో అని చెప్పి ఆటోని ఆఫ్ చేస్తుంది. ఆటో ఆగినా కూడా అవని సుజాత మాటలను వినిపించుకోకుండా అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్, అవని, అక్షయ, శ్రీకర్ ముగ్గురు కలిసి దిగిన ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. ఇక కాసేపు బయటకు వెళ్తాడు. తర్వాత మళ్ళీ రూమ్లోకి వచ్చేసరికి అవని ఫోటో కనిపిస్తుంది. అవని శ్రీకర్ దిగిన ఫోటోని శ్రీకర్ అలానే చూస్తూ ఉంటాడు. వేదవతి, ప్రసాదరావు ఇద్దరు కూడా వెనక నుంచి శ్రీకర్ని చూస్తాడు. ఇక వేదవతి శ్రీకర్ దగ్గరకు వచ్చి, శ్రీకర్, గోడ మీద ఉన్న జ్ఞాపకాలు చూసి మనసు పాడు చేసుకుంటున్నావా?
పాడు చేసుకోకు, ఇంటికి అంటిన బురద తొలగిపోయిందని సంతోషపడు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటే, ఇంట్లో తులసి మొక్క పెరిగితే సంతోషంగా ఇంట్లోనే ఉంచుకుంటాము, గంజాయి మొక్క పెరిగితే తుంచి పడేస్తాము. అలాగే అవని కూడా గంజాయి మొక్క అనుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వేద, వాళ్ళు వెళ్ళిపోలేదు, పంపించాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. దృష్టిలో రెండు ఒకటేనండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబు వెనక నుంచి చూస్తూ ఉంటారు. కూడా వెళ్దామా బంగారం అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. అత్తయ్య మంచి ఫ్లోలో ఉంది, ఇప్పుడు వెళ్ళటం కరెక్ట్ కాదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మ, తులసి మొక్కని గంజాయి మొక్కని పొరపడ్డామేమో అని చెప్పి శ్రీకర్ వేదవతిని అడుగుతూ ఉంటాడు. గోడ మీద ఫోటోలు నీ మనసులో ఉన్న జ్ఞాపకాలను చూస్తుంటే నీకు అలా అనిపిస్తుందేమో, కానీ మనసులో ఫిక్స్ అయిపోయింది శ్రీకర్, అది గంజాయి మొక్కని అని వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు పొరపాటు పడుతున్నట్టున్నావు కదా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు అనవసరంగా కొడుకుకి సపోర్ట్ చేసి కొడుకు జీవితాన్ని పతనం చేయకండి, అందరూ కూడా ఆ గంజాయి మొక్క వెళ్ళిపోయిందని సంతోషపడండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మో తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి కృష్ణబాబు లోపలికి వెళ్తూ ఉంటాడు. అమ్మ, నువ్వు ఎన్ని చెప్పినా సరే ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణబాబు లోపలికి వచ్చి, నిహారిక అంత బలమైన ఆధారాన్ని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చినా కూడా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనంటావు ఏంటి తమ్ముడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంటికి పునాది ఎంత ముఖ్యమో తప్పు చేశారు అనటానికి ఆధారం కూడా అంతే ముఖ్యం. ఆధారం దొరికింది కాబట్టే అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ, కోడల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటించడానికి ఒక ఆధారం సరిపోతుందా? భార్యను మనసులో నుంచి శాశ్వతంగా తొలగించుకోవడానికి ఆధారం సరిపోతుందా? ఒక ఆడది భర్తే ప్రాణంగా కూతురే సర్వస్వంగా బ్రతుకుతుంది. అలాంటి ఆడదాన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి ఆ ఆధారం సరిపోతుందా అమ్మ? నిహారిక పంతం పట్టుదలతో తోటి కోడల్ని ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి ఆధారం సరిపోతుందా? ఆధారం అనుకుని దారాన్ని పట్టుకుని వేలాడుతున్నామేమో. కొన్ని ఆధారాలను చూసి మీతో పాటు కూడా అవని చెడ్డదని నమ్మి అవనిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమ్మన్నాను. చేసింది తప్పేమో అనిపిస్తుంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒరే నువ్వు ఇంత అమాయకుడివేంట్రా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. శ్రీకర్ ఇలా ఉండబట్టే అవని రెచ్చిపోతుంది అని నిహారిక అంటూ ఉంటుంది. మరుగుతున్న నీటిలో ప్రతిబింబాన్ని చూసుకుంటే ఏమీ కనిపించదు. అదే మామూలుగా ఉన్న నీటిలో ప్రతిబింబాన్ని చూసుకుంటే ప్రతిబింబం సరిగ్గా కనిపిస్తుంది. శ్రీకర్ కూడా అదే ఆవేశంతో అలా మాట్లాడాడు. ఇప్పుడు వాడు ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అని ప్రసాదరావు కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న వేదవతి కోపంగా అమ్మని నమ్మితే అవనిని మర్చిపో, అవనిని నమ్మితే అమ్మని మర్చిపో అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నరసింహ తన కూతురుతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మీ అమ్మ బయటికి వెళ్ళింది, వచ్చిన తర్వాత హాస్టల్కి వస్తాము, వచ్చేటప్పుడు ఏమైనా పొడులు పచ్చళ్ళు తీసుకురమ్మంటావా తల్లి అని నరసింహ తన కూతుర్ని ఫోన్లో అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు అవని, అక్షయ, సుజాత అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉంటారు.
ఇక అవని సుజాత ఇంట్లోకి రాకుండా గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఏంటి ఇక్కడే నించున్నావు, రా వెళ్దాం లోపలికి అని సుజాత అడుగుతూ ఉంటుంది. మనసు అంగీకరించట్లేదు, ఇలాంటి సిచ్యువేషన్లో ఇంటికి రావడం కరెక్ట్ అనిపించట్లేదు అక్క అని అవని అడుగుతూ ఉంటుంది. మరి మళ్ళీ ఆ ఇంటికి వెళ్తావా, ఆ మనసు లేని మనుషుల దగ్గరికి వెళ్తావా అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడికి ఎందుకు వెళ్తానక్క అని అవని అడుగుతూ ఉంటుంది. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఎక్కడైనా మంచి ఇల్లు తీసుకుని ఉందాం అనుకుంటున్నాను అక్క అని అవని చెప్తూ ఉంటుంది. అక్క చచ్చిపోయిన తర్వాత ఆ పని చేద్దు గానిలే అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్క ఏంటి అలాంటి మాటలు మాట్లాడతావు అని అవని అడుగుతూ ఉంటుంది. మరి ఎలా మాట్లాడాలి అని సుజాత అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ నీకు భారం అవ్వటం ఎందుకు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. మీరు భారం కాదమ్మా, ఈరోజు ఇంట్లో సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం మీ అమ్మ. మీ అమ్మ పెట్టిన భిక్ష వల్లే ఇలా ఉన్నాము. మీ పెదనాన్న పని పాట లేకుండా తిరుగుతూ ఉంటే మీ పెదనాన్నకు క్యాబ్ కొనిచ్చి బ్రతుకులను చరిచేసింది మీ అమ్మ అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సౌమ్యతో నరసింహ మాట్లాడుతూ ఉంటాడు. ఇక సౌమ్యతో మాట్లాడుకుంటూ అవనిని అక్షయను నరసింహ చూస్తాడు. సౌమ్య, ఇప్పుడే అక్షయను మీ పిన్ని అవని వచ్చారు, వాళ్ళతో ఫోన్ మాట్లాడు అని చెప్పి ఫోన్ తీసుకెళ్ళి అవనికిస్తూ ఉంటాడు. తర్వాత మాట్లాడుతుందిలేండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. రెండు మాటలు మాట్లాడనివ్వరాదు అని నరసింహ ఫోన్ని అవనికిస్తాడు. అవని దగ్గర నుంచి సుజాత తీసుకుని, సౌమ్య మీ పిన్నితో అక్షయ్తో తర్వాత మాట్లాడిస్తాను, ఉంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ అని చెప్పి సౌమ్య ఫోన్ కట్ చేస్తుంది. అమ్మ అవని మీరిద్దరే వచ్చారేంటి, శ్రీకర్ రాలేదేంటి, లగేజ్తో వచ్చారంటే 10 రోజులు ఇంట్లో ఉంటారన్నమాట, అంతేనా అక్షయ అని నరసింహ అడుగుతూ ఉంటాడు. ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో తెలీదు పెదనాన్న అని అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మ శ్రీకర్ బాగున్నాడా అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాడు, తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో ఎలా అయిపోతాడో తెలీదు అని అవని చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని నరసింహ అడుగుతూ ఉంటాడు. తలరాత అని అవని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.